Welcome to the Crime Counter News India channel. గురుకుల పాఠశాల ఉపాధ్యాయుల సమస్యలపై పదహారు వందల మంది ఉపాధ్యాయులు రోడ్డు పడడంపై వారి సమస్యల మీద డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. పదమూడు జిల్లాల ఉపాధ్యాయులు కూడా పాల్గొనడం జరిగింది.
సుమారు ఎంతమంది ఉన్నారండి?
సుమారుగా పదహారు వందల మంది ఉన్నారు.
పదహారు వందల మంది కుటుంబాలండి.
పదహారు వందల కుటుంబాలు ఉన్నాయి. పదకొండు వందల నలభై మూడు ఉద్యోగాలను భర్తీ చేయుటకు ప్రభుత్వం గిరిజన గురుకులం నుంచి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ఉద్యోగాలను కనుక భర్తీ చేసినట్లయితే ఈ యొక్క పోస్టులో ఉన్నటువంటి కొనసాగుతున్నటువంటి వాళ్ళందరూ కూడా రోడ్డున పడే అవకాశం ఉంది. మేము గత పది సంవత్సరాల నుండి గిరిజన బిడ్డలకి విద్యాబుద్ధులు నేర్పిస్తూ అహర్నిశలు వారి యొక్క కృషికి పాటుపడుతున్నాము. చాలా తక్కువ జీతము, మరి ఎక్కడా లేని విధంగా అవుట్ సోర్సింగ్ విధానంలో మాత్రం గిరిజన గురుకులంలోనే కొనసాగుతున్నాం. రాష్ట్రంలో ఎస్సీ గురుకులం కావచ్చు, బీసీ గురుకులం కావచ్చు, అదేవిధంగా ఏపీ రెసిడెన్షియల్ కావచ్చు, వీటిల్లో ఎక్కడా కూడా అవుట్ సోర్సింగ్లో ఉద్యోగని అవుట్ సోర్సింగ్లో ఉపాధ్యాయుడు అనే వ్యక్తి లేరు. అదేవిధంగా మాకు గత ప్రభుత్వంలో కూడా ఎవరూ న్యాయం చేయలేదు. ఎన్నోసార్లు మరి అందరి దగ్గరికి వెళ్ళి కలిసినప్పటికీ మాకు అన్యాయమే జరిగింది. అయితే మాకు ఈ గురుకులాలను అసలు స్థాపించింది కూడా మొట్టమొదటి ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత ఈ మాకు ఎనభై ఒక్క హాస్టల్స్ని, ఎస్టీ హాస్టల్స్ని గురుకులాలుగా మార్చింది రెండు వేల పదహారులో మా ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే. ఆయనే ఈ యొక్క హెచ్సిఆర్ఎస్ హాస్టల్స్ని హాస్టల్స్ని గురుకులాలుగా కన్వర్ట్ చేసి మాకు ఉపాధి కల్పించారు. ఈరోజు మరి ఆ యొక్క ఉద్యోగాలని డిఎస్సిలో నుంచి మినహాయించినట్లయితే మా అందరూ కూడా ఆయన కల్పించినటువంటి ఈ ఉపాధి మళ్ళా మాకు కొనసాగుతుంది. మాకు సిఆర్టీగా చేసి మేము గత ఎనిమిది సంవత్సరాల నుండి ఇంకా పది సంవత్సరాల నుండి మాకంటే ముందు నుండి చేసేవాళ్ళు ఉన్నారు. మాకు వెనక మమ్మల్ని ఈ యొక్క అవుట్ సోర్సింగ్లో నుండి మమ్మల్ని తీసివేసి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ సిఆర్టీగా మమ్మల్ని కన్వర్ట్ చేసినట్లయితే మేము మా కుటుంబాలు మరి ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉంటాము. రెండు వేల పదహారులో మరి ఈ యొక్క గురుకులాలను స్థాపించింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే. అదేవిధంగా ఈరోజు కూడా మాకు ఆయనే న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను.
సార్, నా పేరు మాధవి లత సార్. కరేడు బాయ్స్ గురుకుల పాఠశాల నుంచి నేను ఇక్కడికి వచ్చాను సార్. ఎందుకు మేమందరం ఇక్కడ పదమూడు జిల్లాల నుంచి ఇక్కడికి టీచర్స్ అందరం మేము ఇక్కడ ఉన్నామంటే, మా పోస్టులన్నీ కూడా డిఎస్సిలో ఫిల్ చేశారు సార్. ఎప్పటి నుంచో అంటే ఎన్నో ఇయర్స్ నుంచి మేము ఇక్కడ గురుకులంలో చేస్తూ ఉన్నాము ట్రైబల్ వెల్ఫేర్లో. అంటే morning seven thirty to start అయ్యి నైట్ నైన్ వరకు కూడా మేము స్కూల్స్లో చేస్తూ ఉంటాం సార్. అంటే మా బిడ్డలను కూడా మేము వదిలేసి గిరిజన బిడ్డల కోసమే మేము ఇక్కడ చేస్తూ ఉంటాము. మా అంటే స్టడీ డ్యూటీస్ కానివ్వండి, మా బిడ్డలకు బాగలేకపోయినా కానీ ఇక్కడ ఏంటంటే మా బిడ్డలు చూసుకోలేని పరిస్థితుల్లో కూడా మేము ఇక్కడ బిడ్డలకి సేవ చేసేటువంటి పరిస్థితి మేము చేస్తూ ఉన్నాం సార్. ఎంతో సేవ చేస్తున్నప్పటికీ కూడా మాకు అంటే గవర్నమెంట్ తరపు నుంచి వచ్చేటువంటి పథకాలు ఏమీ కూడా లేవు సార్. అంటే లాస్ట్ టైం వచ్చినటువంటి అమ్మ ఒడి కానివ్వండి, ఏవైనా రేషన్ కానివ్వండి, అవన్నీ కూడా లేవు. కేవలం పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలకు మాత్రమే మేము ఇక్కడ చేస్తూ ఉన్నాం సార్ ఉద్యోగము. కానీ గవర్నమెంట్ టీచర్స్తో పోటీగా మేము ఏంటంటే ఇంకా ఎక్కువ టైమే మేము ఇక్కడ స్పెండ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా అంటే ఉప ముఖ్యమంత్రి గారిని మేము కలవడానికి ఇక్కడికి వచ్చాం సార్. కాబట్టి మీరు మా పోస్టులు అనేటువంటివి డిఎస్సిలో కలపకుండా మా కుటుంబాలన్నింటినీ కూడా మీరు కాపాడతారని మేము విన్నవించుకుంటున్నాం సార్.
లోకేష్ గారి దగ్గర కలిస్తే దాని గురించి ఆలోచిద్దాము, చూద్దాము అని చెప్పి అన్నారు. కానీ మాకు సరైన సమాధానం అక్కడి నుంచి ఏం రాలేదండి. సరే, ఏదైనా సరే మేము కొంతమంది వెళ్ళారు. కాకపోతే మేము పొద్దున్న నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి సార్ దగ్గర మేము ఫైనల్ సార్తో మాట్లాడుకుని వెళ్దాం, ఇక ఏదైతే అది ఫైనల్ అని చెప్పి నిర్ణయించుకున్నామండి. ఈ రోజు మినహాయిస్తే రేపు డిఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చినట్టు ఇచ్చారు అంటే పొరపాటున మా పదహారు వందల మంది మేము అడుక్కు తింటామే సార్, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మాకు ఏ వృత్తి రాదండి, ఆ టీచింగ్ వృత్తి తప్పితే ఏ ప్రొఫెషన్ రాదు. చెప్పాం కదా సార్, కోవిడ్ టైంలో ఎనిమిది నెలలు సార్, ఎనిమిది నెలలు.